జై శ్రీరామ్, జై భవానీ. ఈ మధ్యకాలంలో అంటే ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు కల్తీ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత, అంటే అది కల్తీ జరిగింది జరగలేదనేది తర్వాత విషయం, కానీ ఆ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత sanathanadarma అనే పదం చాలా వెలుగులోకి వచ్చింది. sanathanadarma అంటే ఏమిటి అనేది ఇప్పుడు ఒక ప్రశ్న అయిపోయింది. చాలామంది అడుగుతున్నది కదే, ఇది సనాతన ధర్మ ధర్మం ఏమిటి అంటే బేసికల్గా ఎలా ఉంటుందంటే, ఒక గీత ఉంది, ఆ గీత చిన్నదా పెద్దదా తెలవడానికి ఇంకొక గీత గీయాలి. ఏదో చిన్నదో పెద్దదో ఒక గీత గీస్తే ఆహా ఈ పాత గీత పెద్దది, కొత్త గీత చిన్నది, లేదా పాత గీత చిన్నది కొత్త గీత పెద్దది అని ఉంటుంది. sanathanadarma అంటే ఇప్పుడు నూతన ధర్మం ఏమన్నా ఉందా మరి? మరి నూతన ధర్మం ఉంటే అదేంటి, అదేం ధర్మం మరి అనే ప్రశ్న ఇప్పుడు చాలామంది లోపల ఉదయిస్తున్నది, వస్తున్నది. sanathanadarma అనే పదాన్ని వాడడం కరెక్ట్ అవునా కాదనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చ. నిజానికి sanathanadarma అనేదానికి ఎక్కడ కూడా గుర్తింపు లేదు. ఎందుకంటే హిందూ ధర్మం లోపల, హిందూ ధర్మ జీవన విధానం లోపల కొన్ని ఆచార వ్యవహారాలు, కొన్ని పద్ధతులు మారి ఉంటాయేమో, అంటే వ్యవహార శైలిలో మారి ఉంటాయి మారి ఉంటాయేమో, కానీ బేస్ ఏదైతే ఉందో అంటే హిందూ ధర్మ జీవన ధర్మానికి సంబంధించిన విషయం లోపల ఇంతవరకు ఒక్క అక్షరం కూడా మారిన సందర్భం లేదు. ఎప్పటిదో bagavathgitha ఇంతవరకు ఒక అక్షరమైనా మారిందా? ఒక రెండు అక్షరాలు మారాయంటే మారనిదేమో సనాతనము, మారిందేమో నూతనం అని చెప్పుకోవచ్చు. అలాంటిదేం లేదు కదా. మరి లేనప్పుడు ఇప్పుడు కొన్ని మతాలు ఉన్నాయి, కొత్త నిబంధనలు అని చెప్పి పెట్టారు. కొత్త నిబంధనలు ఏంటి అంటే పాత నిబంధనలను రాక్టిఫై చేసి దాన్ని నూరి నూరి రుబ్బి చేసి ఆహా ఇవి మంచివి కాదు అని అనుకొని దానికి అనుకూలంగా కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది కొత్త నిబంధనలు. అలాంటిది గిట్ట భారత హిందూ ధర్మం లోపల ఎక్కడైనా జరిగిందా? మరి జరగనప్పుడు sanathanadarma అనే పదాన్ని ఎందుకు వాడడం? ధర్మ ఇస్ ధర్మ అంతే. దానికి మళ్ళీ ఇవన్నీ లొసుగులు పెట్టి లిటిగేషన్లు పెట్టి ఏదో ఏదో మాట్లాడితే వేరే ఏమైపోతుందంటే సనాతనం అనేది ఒకటి ఉంది రాబోయి, అంటే ఇది నూతనం. నూతనం అంటే మళ్ళీ దాన్ని మసిపూసి మారగా చేసే వ్యవస్థను ఒకటి తయారు చేయడానికి సిద్ధంగా చేస్తున్న ప్రణాళికలాగా ఉందన్న వాదన వస్తున్నది, ఆరోపణ వస్తున్నది.
సో sanathanadarma కాదు, ధర్మ రక్షణ బోర్డు. ధర్మాన్ని రక్షించుకోవడానికి లేదా మన ఆలయాన్ని మనం రక్షించుకోవడానికి ఆలయ పరిరక్షణ సమితో ఆలయ పరిరక్షణ బోర్డు అనేది మనకు అవసరం, హిందువులకు అవసరం. కానీ sanathanadarma బోర్డు ఏంటి? సనాతన ధర్మ అసలు సనాతన పదమే హిందూ ధర్మానికి సరిపోయిన పదం కాదు అన్న వాదన వస్తున్నది. ఈ రకంగా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ సనాతన పదాన్ని పక్కన పెట్టేసి ధర్మరక్షణని, ధర్మం ఒకటే, అదొక్కటే నిలిచిన అది ధర్మో రక్షతి రక్షిత లేదా ధర్మో ఆచర్యతి రక్షిత, అంతే. ధర్మాన్ని కాపాడతామా, ధర్మాన్ని ఆచరిస్తామా, అంతే తప్పితే ఇంకా వేరే దీంట్లో సెకండ్ థాట్ లేదు. కాబట్టి ధర్ సనాతన అనే పదానికి అర్థం లేదు, వాడకూడని పదం అనే చాలామంది చెప్తున్నారు. ఈ విషయం మీద మేధావర్గము లేకపోతే హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు, మే ఋషులు, పెద్దలు ఉంటారు కదా, గురువులు, వాళ్ళందరూ కూడా చర్చించి ఒక నిర్ణయానికి రావడం అవసరమన్న వాదన మటుకు వస్తున్నది. జై శ్రీరామ్, జై భవానీ.